Kavali Musunuru మధ్య ఆటోనగర్ ముసునూరు సెంటర్లో తీవ్రంగా దెబ్బతిన్న రోడ్డును తారు రోడ్డుగా మార్చే పనులను kavali M L A Daggubati Venkata Krishna Reddy చేపట్టారు. తన సొంత నిధులతో ఈ పనులను పూర్తి చేస్తున్నారు. శుక్రవారం ఆటోనగర్ ముసునూరు సెంటర్లో వేగంగా వేగంగా ఈ తారు రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ పనులు వేగంగా జరుగుతుండటంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డుపై ఇబ్బందులు పడ్డామని, ప్రస్తుతం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పర్యవేక్షణలో వేగంగా ఈ పనులు చేస్తుండటం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. అభివృద్ధి అంటే kavali M L A Daggumati వెంకటకృష్ణారెడ్డిని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ముసునూరులో గత ఐదు సంవత్సరాల నుంచి ముసునూరు సెంటర్ అయితేనేమి, ఆటో నగర్ అయితేనేమి, వాహనాలు పోవటానికి చిన్నపాటి వర్షం వచ్చినా నిలబడిపోయి బండ్లు పడిపో బండ్లు పడిపోయి ఆటోలు అయితే ఆగిపోయి ఇట్లా చాలా చాలా యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. ఎందుకంటే ఇక్కడ వాటర్ పోవటానికి ఫెసిలిటీ లేకపోతే ఒక ఒక ఫార్మాలిటీగా ఏదో ఒక కల్వర్ట్ ఒకటి ఏర్పాటు చేశాడు. తర్వాత వాటర్ పోయే విధానం లేక ఎందుకో తాత్కారంగా దానివల్ల ఈ రాకపోకలకు ఇబ్బంది జరిగేది, బస్సులు రావడానికి ఇబ్బంది పడిపోయేది, బస్సులు ట్రావెల్స్ అయితే బైపాస్లు వెళ్ళిపోయి ఇటు వచ్చేది కూడా కాదు. కేవలం ముసునూరు అంటే ముసునూరు అంటే భయపడేది. ఎందుకంటే ఇక్కడ రోడ్లు సరిగా లేవు, అన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి మా కావ్య కృష్ణారెడ్డి గారికి విన్నవించుకున్న తర్వాత కావ్య అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కావ్య అని మాట నిలబెట్టుకున్న మా ఎమ్మెల్యే కావ్య కృష్ణ కావలి కృష్ణారెడ్డి గారి కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఐదు సంవత్సరాల నుంచి ఈ రోడ్డు మీద చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వర్షాకాలం వస్తే గుంటలు అసలు కనపడేది లేదు, చిన్న వాగులాగా ప్రవహిస్తూ ఉండేది. ఎంతోమంది ఇక్కడ పడి, ఆడవాళ్ళు అయితే చాలామంది పడి ఇబ్బందులు పడి ఉన్నారు. ఈ కావ్య కృష్ణారెడ్డి గారు గెలిచిన నెల రోజుల్లోనే ఆయన అభివృద్ధి అంటే కావ్య, కావ్య అంటే అభివృద్ధి అని పదంగా ఆయన చేస్తూ ఉన్నాడు.
స్వామి మాజీ సర్పంచ్, మాజీ కౌన్సిలర్ని ముసునూరు కావ్య కృష్ణారెడ్డి గారికి నమస్కారాలు. భార్య భర్తలు పెళ్ళికి పోవాలనుకుంటే రెండు చినుకులు పడితే వాళ్ళకి గుడ్ల మీద మరకలు పడి మళ్ళీ ఇంటికి పోయి గుడ్లు మార్చుకొని పోయిన సందర్భాలు ఉంది. నేనే పడ్డాను ఒకసారి, నేనే పడ్డాను. గుడ్లు పోయి మార్చుకొని వచ్చేదానికి పెళ్ళి అయిపోయింది.
యాక్సిడెంట్ రోజు రోజుకు ఒక యాక్సిడెంట్, రోజుకు ఒక ప్రమాదం చూస్తూ ఉన్నాం. మా ఎదురుగానే ఉంటాం, మేము రోడ్డు ఫేస్లోనే ఉంటాం. మేము రోజు చూస్తూ బాధపడుతూ ఉండేవాళ్ళం. వర్షాకాలం వచ్చిందంటే మా ఇబ్బందులు చెప్పడానికి అలివి కానివి. గత ప్రభుత్వానికి మేము విన్నవించినా విన్నవించాల్సిన పని లేకుండానే రోజు ఈ రోడ్లో చాలామంది నాయకులు తిరుగుతూనే ఉన్నా దీన్ని పట్టించుకోలేదు. ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే నాకు ఫార్టీ పర్సెంట్ లంగ్స్ బ్లాక్ అయినాయి అని చెప్పారండి. నాకు ధూమపానం అలవాట్లేదు. ఈ డస్ట్ వల్లనే, కేవలం ఈ డస్ట్ వల్లనే నాకు లంగ్స్ బ్లాక్ అయినాయి. ఆ డాక్టర్ గారు అది చెప్తే ఆశ్చర్యపోయాడు. దుమ్ములో పనిచేస్తారా మీరు అని అడిగాడు. నేను జనరేటర్ మెకానిక్ అండి, రోడ్డు పక్కనే బతుకుతాం. మాకు ఈ బాధ సంతోషం చెప్పలేకుండా ఉంది. కావ్య గారు ఇచ్చిన మాట ప్రకారం పదవిలోకి రాగానే ఈ రోడ్డు మరమ్మతు పూర్తి స్థాయిలో చేసినందుకు మరీ మరీ ధన్యవాదాలు. ఆటోనగర్ వాసులుగా మేము కోరుకున్నది ఇది. గత ఎమ్మెల్యే గారికి కూడా మేము విన్నవించున్నాం మా బాధలు, కానీ ఆయన పట్టించుకోలేదు దీన్ని. ఇలాంటి నాయకుడే కావాలని మేము కోరుకుంటున్నాం.
ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఈ రోడ్డు నిర్వాహకం చాలా దరిద్రంగా, చండాలంగా, అసలు చెప్పుకోవడానికి వీల్లేని విధంగా ఉంది. గుంటలు పడి వర్షాల వల్ల జనాలు ఇబ్బంది పడుతూ యాక్సిడెంట్లు అవుతూ గందరగోళం పడేవాళ్ళం. ఎమ్మెల్యే గారికి, గత ఎమ్మెల్యే గారికి చాలాసార్లు విన్నవించాము, చెప్పాము. కానీ స్పందన లేకుండా వర్షాలకు పడినప్పుడు మాత్రమే ఒక జేసీబీ తీసుకొచ్చి సవరణ చేసిపోయేవాళ్ళు. ఈ మధ్యకాలంలో మా కృష్ణారెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ రోడ్ల పనులన్నీ పూర్తి చేస్తానని ఎలక్షన్ ముందే మాట ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే గత నెలలో వర్షాలు పడ్డాయి, చిన్నపాటి కొద్దిపాటి వర్షాలు పడ్డాయి. అది వీడియో పెట్టడం జరిగింది ఆయనకి, ఎమ్మెల్యే గారికి. పెట్టిన వెంటనే స్పందించారు. స్పందించి తాత్కాలికంగా కొంత వేశారు. కానీ అది కూడా సర్దుబాటు కావట్లేదు. వీళ్ళు ఇంకా మంచి చేయాలని కోరికతో మళ్ళీ ఆయనే ఆలోచించి మళ్ళీ ఈ రోజున తార్ రోడ్డు ఆయన వేయడం మాకు చాలా సంతోషకరంగా, ఆనందకరంగా ఉంది. ఇటువంటి ఎమ్మెల్యేని ఎన్నిసార్లు గెలిపించుకొని మన కావలిని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోడ్డు ఇంత సుందరవనంగా నిజంగా జాతీయ దహరా రహదారిని తలపించే విధంగా వేస్తున్నారంటే సొంత ఖర్చులతో చాలా అభినందనీయం. కావ్య అంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే కావ్య అనే దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారినటువంటి మన నూతన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డికి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.